హాయ్ మామ, NenuMeeNani. ఈరోజు మనం వంట చేసుకోవడానికి ఒక గిన్నె కొనడానికి డీమార్ట్కి వెళ్తున్నాను అనమాట. ఏంటి వీడు పొద్దు పొద్దున్నే మొదలెట్టాడు, ఏంటి మాకి నస అని అనుకోవద్దు. వీడియో లాస్ట్ వరకు చూడండి. డీమార్ట్లో మనం అనవసరంగా పెట్టే ఖర్చుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నాను. పొద్దున్నే స్టార్ట్ అయిపోయాను అనమాట. 9:30 అవుతుంది. నా బుజ్జి బైక్ వేసుకొని ఇంకా రోడ్ల మీద పడ్డాను అనమాట. ఇది నేను వెళ్ళే ఏరియాలో ఒకప్పుడు చాలా పెద్దగా ఉండేవి రోడ్లు, విశాలంగా ఉండేవి. ఇప్పుడు చాలా ఇరుకు సందులు అయిపోయినాయి అనమాట. ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు ఏదో ఉందంటే ఉంది అంతే, రోడ్డు యూస్ చేస్తున్నారు అంతే. మార్నింగ్ 9:30 9:40 అయింది మామ. ఎండ అయితే మామూలుగా లేదు, ఎర్రగొడుతుంది. బైక్ మీద వెళ్ళేటప్పుడు అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుకోవాల్సింది ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ బండి కాగితాలు దగ్గర పెట్టుకోండి మామ. ఏ రోజని ఏం లేదు, పోలీసు వాళ్ళు మాత్రం మామూలుగా లేరు, ఎక్కడ దొరికితే అక్కడ కేసులు ఫైన్లు రాసేస్తున్నారు. జాగ్రత్తగా వెళ్ళండి, డ్రైవ్ సేఫ్. మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా సరే రోడ్డు మీద ఎవడో ఒకడు ఎదురొస్తాడు మనకి. జాగ్రత్తగా తోలాలి మామ బండి. బండి తోలేటప్పుడు దిక్కులు చూడొద్దు, అటు ఇటు కనబడ్డారని అస్సలు చూడొద్దు, జాగ్రత్తగా వెళ్ళాలి, ఓకేనా? అలా అలా వస్తూ బావాజీపేట డీమార్ట్కి అయితే వచ్చేసాను మామ. ఇంకా లోపలికి పోదాం పదండి. లోపలికి అయితే వచ్చేసాను మామ. రాగానే మన చేతికి బుట్ట ఇచ్చారు. మొహమాటం కొద్దీ బుట్ట తీసుకోవాల్సిందే, తప్పదు. ఏదో మనం 1-2 వస్తువులు కనీసం హెల్మెట్ పెట్టుకోవడానికైనా సరే బుట్ట తీసుకుంటాము, తప్పదు. ఇంకా ఇక్కడికి వచ్చాక ఇన్ని వస్తువులు చూస్తే మనకి ఏం కొనాలో కూడా అర్థం కాదు. అనవసరమైన అనవసరం లేనివి అన్నీ కలిపి మనకి వెంటనే గుర్తొచ్చేస్తూ ఉంటాయి అనమాట. ప్రతిదీ ఏ వస్తువు చూసినా మనకి ఇది మనకి అవసరం అనిపిస్తుంది, కానీ అది మనకి అవసరం ఉండదు. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను బావాజీపేట డీమార్ట్లో. ఇక్కడైతే డ్రెస్ బట్టలకు సంబంధించిన అన్నీ ఉంటాయి. కొత్తగా బ్లేజర్స్ పెట్టారు మామ. నా సైజు ఉంటుందేమో అని చూశాను కానీ చెయ్యి కూడా పట్టలేదు. నెక్స్ట్ ఈ ఫ్యాంట్స్, జీన్స్లు, టీషర్ట్లు. బుడ్డోడు నన్నే చూశాడు వింతగా. సర్లే వాడితో మనకి ఎందుకులే అని చెప్పి పైన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాను, గిన్నెలు ఉంటాయి కదా అని చెప్పి. డీమార్ట్లో ఇంకోటి మామ, డీమార్ట్లో నువ్వు ఏ ఎలక్ట్రానిక్ వస్తువు కొన్నా కానీ దానికి నువ్వు డీమార్ట్ గేట్ దాటిన తర్వాత వాడు నీకు వారంటీ గ్యారంటీ ఇవ్వడు. ఒకసారి డీమార్ట్లో ఎలక్ట్రికల్స్ కొనే ముందు ఆలోచించి, ఒకటికి 10 సార్లు ఆలోచించి కొనుక్కోమావా. ఎందుకంటే నేను ఒకసారి ఫ్యాన్ తీసుకున్నాను, ఇంకోసారి మిక్సీ తీసుకోబోయాను, కానీ దానికి వారంటీ లేదనేసరికి నేను రిటర్న్ ఇచ్చేసాను. ఇదిగో మామ, అట్ లాస్ట్ మనకి గిన్నెల దగ్గరికి వచ్చేసామన్నమాట. అన్నీ చూసిన తర్వాత ఇంకా మనం పెద్ద ట్రాలీ తీసుకోక తప్పదు, ఎందుకంటే నేను తీసుకున్న గిన్నెల సెట్ అందులో పట్టదు కాబట్టి. అదిగో మామ అదే తీసుకున్నాను, పీజియన్ 7 పీస్ సెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది మనకి అరౌండ్ 1200 పడింది. అది అన్బాక్సింగ్ వీడియో చేస్తాను. ఇంకా వరుసనే తీసుకున్న చిన్న చితక ఐటమ్స్ అన్నీ కూడా పెద్ద ట్రాలీల్లో వేసేసాను అనమాట.
ఏంటో ఒక గిన్నె కోసం వస్తే ట్రాలీ నిండా సామాన్లు కొన్నాను. ఎందుకు కొన్నానో నాకు అర్థం కాలేదు. బిల్లింగ్ ఒక అద్భుతం అనమాట. ఎందుకంటే ట్రాలీ నిండా వేసుకొచ్చిన సామాన్లు ఒక సంచిలో కూడా సరిపోలేదు. ఇదిగోండి మామ, ఇవే మామ సామాన్లు తీసుకుంది. వీటికే మనకి 4000 బిల్ అయింది మామ. ఒక గిన్నె చూస్తే మనకి 600 పడింది కాస్ట్. ఆ 600 గిన్నె తీసుకోకుండా నేను అనవసరంగా 4000 బిల్లు ఎందుకు చేశానని చెప్పి రూమ్కి వచ్చాక చాలా ఆలోచించుకున్నాను. ఇకపోతే ఈ సెట్ అయితే ఓపెన్ చేద్దాం మామ. ఈ సెట్ 7 పీస్ సెట్ అనమాట పీజియన్లో. దీన్ని అయితే ఓపెన్ చేసి చూసేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే పెద్దది ఒకటి ఇచ్చాడు, తర్వాత ఆమ్లెట్ వేసుకోవడానికి ఒక గిన్నె ఇచ్చాడు, తర్వాత కర్రీకి ఒకటి, పాలు కాచుకునే గిన్నె ఒకటి, ఆ టైప్లో సరిపోయింది మామ. దీనికి మళ్ళీ లోపల వారంటీ కార్డు ఒకటి ఇచ్చాడు. వారంటీ ఏముండదు. దీనికి క్యాప్ వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా ఉంది మామ. ఇది వచ్చేసరికి మనకి ఆమ్లెట్లు కానీ చిన్న చిన్న ఫ్రైలు ఏమన్నా చేసుకోవడానికి బాగుంటుంది. తల మీద కొట్టుకోకండి మామ, గట్టిగా తగులుతుంది. పెళ్ళైన మగాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ వాళ్ళ వైఫ్కి అది కానీ గిఫ్ట్కి ఇస్తే మన బుర్ర బద్దలేసిపోద్ది మామ, జాగ్రత్త. ఇది వచ్చేసరికి పెద్ద గిన్నె అనమాట. ఇందులో నేను కర్రీ చేశాను, బాగుంది. చిన్న గిన్నెలో పాలు కాసుకోవచ్చు, కానీ నేను దాన్ని ఇంకా వాడలేదనమాట. ఇంకా పోతే ఈ పెద్ద గిన్నె మామ, ఇందులో బిర్యానీలు కానీ ఏమన్నా చేసుకోవచ్చు. మొత్తం మూడు గిన్నెలకి సరిపడా 3 క్యాప్స్ ఇచ్చాడు. నెక్స్ట్ ఈ గిన్నెలు మాత్రం స్ట్రాంగ్గా ఉన్నాయి మామ. నాన్ స్టిక్ కుక్వేర్ టైప్ వస్తుంది. ఆయిల్ తక్కువ కన్జంప్షన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఎక్కువసేపు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మామ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మామ. Thank you.